Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2017 మోడల్, 2018లో రిజిస్ట్రేషన్ అయితే అయ్యిందండి. బండి పేపర్లు మొత్తం ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి. బండి పెయింటింగ్ ఒరిజినల్ పెయింటింగ్తో ఉందండి. ఈ బండి వచ్చేసి మన లైఫ్ ట్యాక్స్ వెహికల్ మంత్రా బండి అండి. చాలా నీట్గా ఉందండి బండి వచ్చేసి. పెయింటింగ్ చూసుకుంటే ఒరిజినల్ పెయింటింగ్తో ఈ వెహికల్ అయితే ఉందండి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 4,30,000 రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు వచ్చి మాట్లాడితే తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన మచిలీపట్నం దగ్గరలో ఈ బండి అయితే ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కు సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.